అందరికీ నమస్కారం భక్తి శ్లోకం ఛానల్కి స్వాగతం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సంక్రాంతి పండుగ రాబోతుంది సంక్రాంతి పండుగ వస్తుందంటే ఎక్కడ చూసినా మనకు కనిపించేది హరిదాసులు హరిదాసులు కీర్తనలు పాడుతూ అక్షయ పాత్రను తలపైన పెట్టుకొని మన ఇంటి గుమ్మం ముందుకు వస్తారు హరిదాసు అంటే పరమాత్మతో సమానం మనం ఇచ్చే దాన ధర్మాలను అందుకొని మనకు ఆయురారోగ్యాలు ఆరోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని హరిదాసులు దీవిస్తారు మన ఇంటి ముందు హరిదాసు రాగానే అక్షయ పాత్రలో ముందుగా బియ్యం పోసి నమస్కారం చేసుకుంటాము అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనం తెలియక చేసిన తన పాపాలన్నీ తొలగి ఐశ్వర్యం కలిసి వస్తుందట శ్రీకృష్ణుడికి మరో రూపం హరిదాసులు కాబట్టి హరిదాసులు మన ఇంటి గుమ్మ ముందుకు రాగానే ఎలాంటి దానాలు చేయాలి వాటి వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం విష్ణుమూర్తి తన భక్తులను ఆశీర్వదించడానికి వైకుంఠపురం నుండి హరిదాసు రూపంలో భూలోకానికి వస్తాడట కాబట్టి దైవస్వరూపమైన హరిదాసులు మీ ఇంటి గుమ్మం ముందుకు వస్తే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు కీర్తనలు పాడుతూ హరిదాసులు వచ్చి మన ఇంటి ముందుకు నిలబడితే మీ ఇంటికి విష్ణుమూర్తి వచ్చినట్టుగా భావించి బియ్యం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి అక్షయపాత్రలో బియ్యం వేసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకొని విష్ణుమూర్తిని స్మరించుకోండి ఇక మీ కోరిక తప్పక నెరవేరుతుంది బియ్యంతో పాటుగా మీకు తోచినంత దక్షిణ కూడా హరిదాసునికి కానుగ్గా సమర్పించి వారి పాదాలకు నమస్కారం చేసుకోండి హరిదాసులు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటే స్వయంగా ఆ విష్ణుమూర్తి పాదాలను తాకినట్టే హరిదాసుకు బియ్యం దానం చేసేటప్పుడు మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని దానంగా ఇవ్వాలి హరిదాసుల తలపైన ఒక అక్షయపాత్ర ఉంటుంది ఈ పాత్రలో మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి అక్షయపాత్రను ముట్టుకుని నమస్కారం చేసుకోండి బియ్యం దానం చేయడం వలన మీ ఇంటికి ఆకలి బాధలు లేకుండా మీ ఇల్ల ంత ధాన్యాలతో నిండిపోతుంది హరిదాసుల తలపై ఉండే అక్షయపాత్రకు చాలా దైవశక్తి ఉంటుంది ఎందుకంటే స్వయంగా ఆ విష్ణుమూర్తి అక్షయపాత్రను సృష్టించి హరిదాసుల తలపైన పెట్టాడట కాబట్టి అక్షయపాత్రను ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే అలాగే హరిదాసులకు కానుక్క డబ్బును కూడా దానంగా ఇవ్వచ్చు పదకొండు రూపాయలను దానంగా ఇస్తే చాలా మంచిది అలాగే మీకున్న శక్తి కొలది ఒక్క రూపాయల వరకు కానుగ్గా ఇవ్వండి అలాగే హరిదాసులకు కూరగాయలు దానం చేస్తే ఇంకా మంచిది కూరగాయలతో పాటుగా ఇంటికి అవసరమయ్యే చింతపండు కందిపప్పు వంట నూనె ఇలా ఏవైనా సరే దానం చేయవచ్చు కందిపప్పు లేదా పెసరపప్పును దానం చేస్తే మీ కుటుంబంలో ఉన్న కలహాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి అలాగే గుమ్మడికాయను దానం చేస్తే మీ ఇంటికి ఉన్న సకల దోషాలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా అరటి పండ్లను దానం చే చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందట అలాగే ఆయుర్ ఆరోగ్యాలు కూడా కలుగుతాయి అలాగే తీపి పదార్థాలైన బెల్లాన్ని దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి ఇలా మీరు ఏది దానం చేసినా సరే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ దానం చేస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడట ఇక పితృదోషాలతో బాధపడేవారు హరిదాసు మీ ఇంటి ముందుకు రాగానే ఆయన పాదాలపై నీళ్లు చల్లి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ వెంటనే తొలగి పోతాయి ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు హరిదాసులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్ల వేలలా ఉంటుంది మీ ఇంటి ముందుకు హరిదాసులు రావాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ఎందుకంటే ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లకే హరిదాసులు వస్తారట కాబట్టి ఉదయాన్నే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసుకోండి అక్షయ పాత్రలో బియ్యం పోసేటప్పుడు హరిదాసులు వంగి తల వంచకూడదు కాబట్టి మనమే మన చేతులను పైకి ఎత్తి ఆయన తలపైన ఉన్న పాత్రలో బియ్యాన్ని లేదా ధనాన్ని వేయాలి దానం చేసిన తరువాత భక్తితో నమస్కరించి హరిలో రంగహరి అని ఆయనతో పాటు అనాలట ఇక హరిదాసులకు బియ్యం వేసేవారు ఖచ్చితంగా స్నానం చేసి ఉండాలి అంతేకాని స్నానం చేయకుండా ఆ పరమాత్మకు దానం చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం లభించదు అయితే ఉదయాన్నే స్నానం చెయ్యలేము అని అనుకునేవారు కనీసం పళ్ళు తోముకొని కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని మీ శరీరంపై పసుపు నీళ్ళు చల్లుకొని హరిదాసులకు దానం చేయవచ్చు అలాగే కాళ్లకు చెప్పులు వేసుకొని హరిదాసులకు దానం చేయకూడదు మన ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులను వట్టి చేతులతో బయటకు పంపించకూడదు అలా పంపిస్తే మీ ఇంటికి మంచిది కాదు మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉండదు కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే మీ ఇంటికి వచ్చిన హరిదాసును అక్షయపాత్రలో కొన్ని బియ్యం పోయండి అక్షయపాత్రలో బియ్యం పోస్తే శ్రీ మహావిష్ణువు ఎంతో సంతృప్తి చెంది అలాంటి ఇళ్లకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడట సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు చేసుకుంటాం కాబట్టి మీ ఇంట్లో చేసిన పిండి వంటకాలను కూడా హరిదాసుల అక్షయ పాత్రలో వేస్తే మీ వంశాభివృద్ధి కలుగుతుందట ప్రతిరోజు దానం చేయకపోయినా కనీసం మూడుసార్లైనా దానం చెయ్యాలట ఇక మనలో కొంతమంది హరిదాసులను చులకనగా చూస్తారు హరిదాసులు భిక్షగాళ్ళని కొంతమంది తప్పుగా అనుకుంటారు కానీ అలా అనుకోవడం చాలా పెద్ద అపచారం ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ విష్ణునామస్మరణ చేయాలని భగవంతుని కృపకు పాత్రులు అవ్వాలనే ఉద్దేశంతోనే హరిదాసులు విష్ణుకీర్తనలు పఠిస్తూ ఇంటింటా తిరుగుతూ ఉంటారు ఇంకా హరిదాసులతో పాటుగా గంగిరెద్దులు బసవన్నలు కూడా ఇంటి ముందుకు వస్తారు గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వస్తే గోవుకు ఆహారం పెట్టి నమస్కారం చేసుకోండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అలాగే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఒక్కసారైనా సరే ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి ముగ్గు మధ్యలో పెట్టే గొబ్బెమ్మలు సాక్షాత్తు ఆండాలమ్మవారి అంట కాబట్టి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమలు మరియు పూలు సమర్పించి నమస్కారం చేసుకుంటే ఇక మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు కొత్త బియ్యంతో పొంగలి తయారు చేసి దేవునికి నివేదించాలి ఇంట్లో పాలు పొంగించి ఆ పొంగిన పాలల్లో కొత్త బియ్యం మరియు బెల్లం కలిపి పొంగలి తయారు చేయండి సంక్రాంతి పండుగనాడు ఇంట్లో పాలు పొంగితే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పొంగి పొర్లుతాయని నమ్మకం విష్ణు స్వరూపమైన హరిదాసులు శ్రీమద్రమారమణ గోవిందోహరి అంటూ మన ఇంటి ముందున్న ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతారట ఆయన హరినామ స్మరిస్తున్నప్పుడు మనం కూడా ఒక్కసారిగా హరిలో రంగహరి అని అంటే చాలా మంచి జరుగుతుందట మనం హరిదాసులకు సమర్పించే వాటిని దానంగా కాకుండా దేవునికి సమర్పించే నైవేద్యంగా భావించాలి హరిదాసులు తమ ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ కీర్తనలు పాడుతూనే ఉంటారట తలపై ఉన్న అక్షయ పాత్రను కూడా అర్ధించరు హరిదాసులు తమ ఇంటికి వెళ్ళగానే ఇంటి ఇల్లాలు హరిదాసు పాదాలను కలిగి అక్షయ పాత్రను కిందకు దించుతుంది ఇక ఈ సంక్రాంతి పండుగ ముగిసిన తర్వాత హరిదాసులంతా భద్రాచలానికి వెళ్లి మనం దానంగా ఇచ్చే బియ్యం మరియు కానుకలతో భద్రాచల ఆలయంలో అన్నదానం చేస్తారట కాబట్టి ఈ సంక్రాంతి పండుగ వేళ మన ఇంటి ముందుకు వచ్చే హరిదాసు సాక్షాత్తు ఆ నారాయణ స్వరూపమే మనం వేసే గుప్పెడు బియ్యం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది ఈ సంవత్సరం మీ ఇంటికి హరిదాసులు వచ్చారా లేదా అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి మీకు ఈ వీడియో నచ్చిందా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన భక్తి శ్లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం సర్వేజనా సుఖినో భవంతు